హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్క్ మీద చెన్నైకి వెళ్ళిన తారక్ హ్యాపీగా ఇంటికి వస్తాడు. తారక్కి అన్వి ప్రెగ్నెంట్ అని తెలిసింది. కానీ తనకి అబార్షన్ అయిన విషయం తెలియదు. ఎందుకంటే అన్వినే చెప్పొద్దు, లేకపోతే వర్క్ని వదిలేసి వస్తాడు, వచ్చాక చెప్పొచ్చు అని చెప్పనివ్వదు. ఇంటికి వచ్చిన తారక్ సోఫాలో కూర్చొని అమ్మా అని పిలిచి వెనక్కి వాలి రిలాక్స్ అవుతాడు. మహేశ్వరి గారు వాటర్ గ్లాస్తో వచ్చి తనకిచ్చి, ప్రయాణం ఎలా జరిగింది చిన్నోడు? బాగానే జరిగిందమ్మా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, ఏదైనా తినడానికి పెట్టు, చాలా ఆకలిగా ఉంది, తినేసి అన్వి దగ్గరికి వెళ్తాను అని తన రూమ్కి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. వెళ్ళిన తారక్ వైపు చూసి, వీడికి అన్వి గురించి చెప్పలేదు, ఇప్పుడు చెప్తే ఖచ్చితంగా కోప్పడతాడు. తారక్కి అన్వి అంటే ప్రాణం. చిన్నప్పటి నుండి దాని కంట్లో కన్నీటి చుక్కని కూడా రానివ్వలేదు. ఇప్పుడు ఇలా జరిగిందని తెలిస్తే వీడు కూడా బాధపడతాడు అనుకుని తారక్కి ఏమైనా తినడానికి చేద్దామని వెళ్తుంది. తారక్ ఫ్రెష్ అయి వచ్చి, అమ్మ త్వరగా పెట్టు, తినేసి అన్వి దగ్గరికి వెళ్తాను, అది ప్రెగ్నెంట్ అని మీరు చెప్పినప్పటి నుండి దాన్ని చూడాలని వర్క్ కూడా ఫాస్ట్గా ఫినిష్ చేసుకుని మరీ వచ్చా అని చెప్తున్న కొడుకు వైపు చూసి బాధపడుతుంది. తారక్ తల్లిని చూసి, ఏమైందమ్మా అలా ఉన్నావు, ఒంట్లో బాగాలేదా అంటూ తల్లి నుదురు మీద చేయి పెట్టి చూస్తాడు. మహేశ్వరి గారు తన చేయిని పట్టుకుని, నాకేం కాలేదు చిన్నోడా, కానీ నీకు ఒక విషయం చెప్పాలి. ఏంటమ్మా త్వరగా చెప్పు, అన్వి దగ్గరికి వెళ్ళాలి అని తినేసి ప్లేట్లో చేయి కడిగేస్తాడు. మహేశ్వరి గారు కొడుకు ఆరాటం చూసి బాధగా అనిపిస్తుంది. మళ్ళీ అన్వి ఇక్కడే ఉందిరా. తారక్ హ్యాపీగా, అవునా, మరి ఆ విషయం అంతా మెల్లగా చెప్తావేంటి అమ్మా, ఆగు ఇప్పుడే దాన్ని చూసేసి వస్తాను అని వెళ్ళబోతుంటే మహేశ్వరి గారు తన చేయి పట్టుకుని ఆపడం చూసి తల్లి వైపు చూస్తాడు అయోమయంగా. ఏమైందమ్మా? మహేశ్వరి గారు తడబడుతూ అది అది అంటుంటే అప్పుడే అక్కడికి వచ్చిన అతిథి మహేశ్వరి గారు తడబడటం చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏమైంది తారక్, నువ్వు ఎప్పుడొచ్చావు అని అడుగుతుంది. ఇందాకే వచ్చాను వదిన, అన్విని చూద్దామంటే అమ్మ చేయి పట్టుకుని ఆపింది. ఏమైంది అని అడిగితే చెప్పడం లేదు. అతిథి మహేశ్వరి గారి వైపు చూస్తుంది. తను తారక్కి నిజం చెప్పలేదు అని గ్రహించింది. తారక్ చూస్తూ, అది తారక్, అత్తయ్య ఎందుకు ఆపారంటే అన్వి ఇప్పుడు బాధలో ఉంది అని అన్వికి అబార్షన్ అయిన విషయం చెప్తుంది. తారక్ అతిథి చెప్తుంది వింటుండగానే తన కంట్లో నీళ్లు తిరిగాయి. కోపంగా, ఇది ఇంత జరిగినా నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు కదా మీరు? చెప్దామనే అనుకున్నాం తారక్, కానీ అన్వీనే నువ్వు వచ్చేంత వరకు చెప్పొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేసేసరికి చెప్పలేకపోయాం. అది వద్దంటే ఆగిపోవడమేనా? ఎవ్వరికీ నాకు చెప్పాలన్న రెస్పాన్సిబిలిటీ లేదు అని కోపంగా అనేసి అన్వి రూమ్ వైపు ఫాస్ట్గా వెళ్తాడు. తన వెనకే మహేశ్వరి గారు, అతిథి వెళ్తారు. రూమ్లోకి వచ్చిన తారక్ నిద్రపోతున్న అన్వి వైపు చూస్తాడు. మెల్లగా వెళ్ళి తన పక్కన కూర్చుంటాడు. అన్విని చూస్తూనే అర్థమైంది తను ఎంతగా ఏడ్చిందో అని తన తల నిమురుతూ, అమ్మ ఇంతకీ ఏమైనా తిన్నదా? తినను అని మొండికేసిందిరా, కానీ పెద్దోడు పృథ్వీ బ్రతిమలాడి తినిపించాడు. సరే మీరు వెళ్ళండి, నేను కొద్దిసేపు ఇక్కడే ఉంటాను అని తారక్ చెప్పడంతో ఇద్దరికీ బాధగా అనిపించి సైలెంట్గా బయటకు వెళ్ళిపోయారు తారక్ అలాగే అన్వి. తల నిమురుతూ, నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసి అందరం సంతోషించేలోపే దేవుడు నీకు అన్యాయం చేశాడురా అనుకుని కన్నీళ్లు పెట్టుకుంటాడు తారక్. కన్నీటి చుక్కలు రెండు తన చేయి మీద పడేసరికి అన్వి మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది. తనకి తారక్ కనిపించేసరికి లేచి కూర్చుని, తారక్ ఎప్పుడొచ్చావు అని అడుగుతుంది. కానీ తారక్ అన్వి చెప్పిన దానికి ఆన్సర్ ఇవ్వకుండా కోపంగా, ఎందుకే ఇంత జరిగినా నాకు చెప్పనివ్వలేదు? నీకేంటి నాకు వర్క్ అంత, నీకంటే నాకు వర్క్ అంత ఇంపార్టెంట్ అనుకున్నావా? తారక్ అలా అడిగేసరికి అన్వి ఏడుస్తూ తన్ని హగ్ చేసుకుంటుంది. అన్వి ఏడ్చేసరికి కోపం కాస్త బాధగా మారి అన్వి తల నిమురుతూ తన్ని ఓదారుస్తాడు. తరుణి భోజనం ప్లేట్ తీసుకుని ద్రోణ దగ్గరికి వెళ్తుంది. ద్రోణ సోఫాలో వెనక్కి కళ్ళు మూసుకొని కనిపిస్తాడు. తన దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుని అన్నయ్య అంటూ భుజంపై చేయి వేస్తుంది. తరుణి పిలుపుకి కళ్ళు తెరిచి తన వైపు చూస్తాడు. ఏంట్రా ఎలా వచ్చావు? నీకోసం భోజనం తీసుకుని వచ్చాను, తినన్నయ్యా అంటూ ప్లేట్ ఇస్తుంది. నాకొద్దు తరుణి అంటూ ప్లేట్ని తోసేస్తాడు. ఇలా ఎన్ని రోజులని తినకుండా ఉంటావు? నా మాట విను, కొంచెం తిను. తినాలంటే ఆకలి ఉంటే సరిపోదురా, మనసు కూడా బాగుండాలి, లేకపోతే ముద్ద దిగదు. అది కాదన్నయ్యా అంటూ ఏదో అనబోతుంటే తరుణి నన్ను విసిగించకుండా వెళ్ళు అని వెనక్కి వాలుతాడు. ద్రోణ ఇంకా ఎంత చెప్పినా వినడు అని బాధగా ప్లేట్ తీసుకొని బయటికి వెళ్తుంది. బయటికి వచ్చిన తరుణి ఆలోచిస్తుంది, అన్నయ్య ఎందుకు ఇంతలా బాధపడుతున్నాడు? తను బేబీ కోసమే కాదు ఇంకా దేని గురించో బాధపడుతున్నాడు అనిపిస్తుంది. ఏమై ఉంటుంది అని అలాగే ఆలోచించి, అవునన్నయ్య ఏ విషయమైనా దర్శి అన్నయ్యకి చెప్తాడు కదా, తనని అడుగుదాం అని ప్లేట్ అక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టి దర్శి రూమ్కి వెళ్తుంది. దర్శి తన రూమ్లో వర్క్ చేస్తూ కనిపిస్తాడు. తన దగ్గరికి వెళ్ళి అన్నయ్య అని పిలుస్తుంది. తన్ని పిలుపు వినిపించేసరికి వర్క్ చేస్తున్నవాడు తలెత్తి, ఏంట్రా ఎలా వచ్చావు? అన్నయ్య నేను స్ట్రైట్గా అడుగుతున్నాను అన్నయ్య. అన్నయ్య ఎందుకు అంతలా బాధపడుతున్నాడు? బేబీ కోసం అని మాత్రం చెప్పకు, ఎందుకంటే అన్నయ్య గురించి నాకు బాగా తెలుసు, నిజం చెప్పు. తరుణి డైరెక్ట్గా అడిగేసరికి షాక్ అవుతాడు. తర్వాత తేరుకొని, అది అది తరుణి అసలు ఏం జరిగిందంటే అంటూ అన్వికి ద్రోణాకి మధ్య జరిగింది, ద్రోణాకి రోహిణి గారికి మధ్య జరిగింది మొత్తం చెప్పాడు. తరుణి అంతా విని షాక్లో ఉండిపోతుంది. ఇంత జరిగినా నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని కోపంగా అడుగుతుంది. ఇది మరీ బాగుంది, ఇలా చెప్పానని ద్రోణాకి తెలిస్తే అస్సలు నన్ను భూమి మీద ఉంచుతాడా? అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడకు, అయినా అన్నయ్య అంత బాధలో ఉంటే పెద్దమ్మ ఓదార్చాల్సింది పోయి మాట్లాడను అంటుందా? ఎందుకు అలా అనిందో ఇప్పుడే వెళ్ళి పెద్దమ్మని అడుగుతాను అని కోపంగా రోహిణి గారి దగ్గరికి వెళ్తుంది. దర్శి వెళ్తున్న తరుణి వైపు చూసి ఈ అన్నా చెల్లెళ్లకు ఇంత కోపమేంటో అనుకుని మళ్ళీ వర్క్లో పడతాడు. తరుణి కోపంగా రోహిణి గారిని అడుగుదాం అనుకుని వెళ్ళిన తనకి లోపల నుండి మాటలు వినిపించి డోర్ దగ్గర నిలబడుతుంది. రోహిణి, నువ్వు చేసింది ఏమైనా బాగుందా? అసలే ద్రోణ బాధలో ఉంటే నువ్వు నాతో మాట్లాడకు అని వచ్చేసావు. అటు అన్వి లేక ఇటు నువ్వు కూడా మాట్లాడకపోతే వాడు ఏమైపోతాడో ఒక్కసారి ఆలోచించావా అంటూ కొంచెం కోపంగానే మాట్లాడతారు చక్రవర్తి గారు. రోహిణి గారు ఏడుస్తూ, మరి ఏం చేయనండి, ద్రోణ అన్విని అనుమానించాను అని చెప్పగానే కోపం వచ్చింది, అందుకే అలా మాట్లాడాను. ఆ కోపంలోనే అన్వి కడుపు పోవడానికి కారణం కూడా వాడే అని తిట్టాను. కానీ తర్వాత ద్రోణాని అన్ని మాటలు ఎలా అన్నాను అనుకుని బాధపడ్డాను. అందుకే దర్శిని ద్రోణ దగ్గరికి పంపించాను. చక్రవర్తి గారు రోహిణి గారిని ఓదారుస్తూ, బాధపడకు, ఇప్పటికైనా వెళ్ళి వాడితో మాట్లాడు. లేదండి, నేను మాట్లాడను. నేను మాట్లాడకపోతే అయినా వాడు అన్విని ఇక్కడికి తీసుకొస్తాడు. నాకు నా కొడుకు మీద నమ్మకం ఉంది. సరే నీ ఇష్టం. బయటే ఉండి వాళ్ళ మాటలు విన్న తరుణికి రోహిణి గారికి ఇంకేం అడగాలి అనిపించక అక్కడి నుండి వెళ్ళిపోతుంది.